ఎయిటీన్త్ నెరేలా విలేజ్ ఆమెకి పెళ్ళి సిద్దిపేటలో నాగనూర్ మండలం అయింది సో ఆమెకి వాళ్ళ మదర్ ఫాదర్ చంపి ఉండొచ్చు సో అది మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది దానికి మనం కన్ఫర్మ్ చేసాము వాళ్ళకి పట్టుకొని వచ్చాము మదర్ ఫాదర్కి ఆ వాళ్ళ ఇద్దరు కన్ఫెషన్ అయ్యారు ఇద్దరు ఫోర్టీన్త్ అర్లీ మార్నింగ్ అర్లీ మార్నింగ్ వన్ ఏఎం నైట్ తర్వాత వన్ ఏఎం వీళ్ళ హస్బెండ్ అండ్ ఫా మదర్ అండ్ ఫాదర్ ఆమెకి పట్టుకొని రోప్తో తా రోప్తో కట్ చేసి నెక్తో కట్ చేసి చంపేశారు మదర్ లెగ్స్ పట్టుకున్నాడు అండ్ ఫాదర్ ఇది రోప్తో నెక్తో టై చేశారు దాని తర్వాత వీళ్ళ లోకల్ ఒక విలేజర్కి ఫోన్ చేసి నా కూతురు ఈమె చనిపోయింది ఈమె మెంటల్ ఇల్నెస్తో చనిపోయింది ఈమెకి మనం షిఫ్ట్ చేయాలి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఇంటికి షిఫ్ట్ చేయాలి వాళ్ళ హస్బెండ్కి కూడా ఇన్ఫార్మ్ చేస్తే మన దగ్గర తీసుకొని రండి వీళ్ళు అక్కడ డైరెక్ట్లీ సిద్ధిపెట్ బాడీకి తీసుకొని పోయారు దాని తర్వాత అక్కడ క్రిమేషన్ కూడా చేశారు ఎవరికి చెప్పలేదు వీళ్ళు ఇక్కడ కూడా చుట్టుపక్కల కూడా వీళ్ళు ఎవరికి చెప్పలేదు వాళ్ళ కూతురుకి ఏమైంది ఎక్కడుంది ఆమె అందరు ఇప్పుడు ఆమె బతుకున్నది వాళ్ళ అందరికీ చుట్టుపక్కల వల్ల అదే మైండ్ సెట్లో ఉన్నారు దట్ ఆమె స్టిల్ అలైవ్ ఉన్నారు ఎవరికి తెలియదు సో ఈ కేసు క్రాక్ అయింది జస్ట్ లోకల్ ఇన్ఫర్మేషన్ అంటే జనాలు చుట్టుపక్కల వల్ల మన పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు దాంతో మనకి తెలిసిపోయింది మనం క్రాక్ చేసాం అది లేకపోతే ఈ కేసు మన దృష్టికి రావాలి అంటే చాలా కష్టం మీ అందరితో జనాలతో ప్రెస్ మిత్రులతో మీ లోకల్ విలేజర్స్కి లోకల్ సిరిసిల వాళ్ళకి వెన్నవాడ వాళ్ళకి అదే మనవి దట్ మీకు ఏమైనా అనుమానం వస్తే ఏమైనా క్రైమ్ మీ ముందు జరిగి జరిగితే మీరు తొందరగా హండ్రెడ్ డైల్ చేయాలి లేకపోతే పోలీస్ వాళ్ళకి చెప్పాలి ఎందుకంటే మన క్రైమ్ మన దృష్టిలో వస్తే మనం హండ్రెడ్ పర్సెంట్ డిటెక్ట్ చేసి సాల్వ్ చేస్తాము కొంతమంది అప్పుడప్పుడు వాళ్ళు చూస్తారు వాళ్ళ ముందు క్రైమ్ జరుగుతుంది బట్ వాళ్ళు ఏం చెప్పరు వాళ్ళు సైలెంట్ ఉంటారు మనకి ఏం సంబంధం లేదు మనతో ఏం జరగలేదు ఎందుకు చెప్పాలి సో మీ అందరితో అదే మనవి యాసూ నా క్రైమ్ మీ ముందు జరిపితే మనకి హండ్రెడ్ ఐజ్ చేసి లేకపోతే లోకల్ ఎక్సైజ్ చెప్పేసేయాలి సో దట్ మనం హండ్రెడ్ పర్సెంట్ దానిపైన యాక్ట్ చేస్తాం ఇప్పుడు వీళ్ళ ఇద్దరు అక్యూజ్డ్ కన్ఫెస్ట్ చేశారు ఇద్దరికి డిమాండ్ చేస్తున్నాము వీళ్ళ కస్టడీతో ఆ రోప్ కూడా మనకి దొరికింది వీళ్ళ ఏమైనా వాడారు అదే కూడా రోప్ మనం సీజ్ చేసాం